సామవేదం. ఇది సామాజిక అవసరాలకి, సంగీతానికి ఉద్దేశించబడినది. యజుర్వేదం. ఇది గణితం, త్రికోణ సంబంధిత జ్ఞానాన్ని నేర్పిస్తుంది. ఋగ్వేదం. ఇది ఆత్మని పరమాత్మలో లీనమయ్యే మార్గాన్ని చూపిస్తుంది. ఈ మూడు వేదాలు కలిసి కూడా నేటి సమాజపు అవసరాలను తీర్చలేవు. ఎందుకో చెప్పమంటారా? ఆ మూడు వేదాల ప్రయోజనాన్ని పొందటానికి మానవ శరీరం ఆరోగ్యంగా ఉండటం ఎంతో అవసరం. మనస్సు కూడా ఆరోగ్యంగా ఉండాలి. వ్యాధులు, దుఃఖం, సమస్యలు, వీటికి చికిత్స లాంటిదే ఈ నాలుగవ వేదం. ఇది అనంతకాలం వరకు అథర్వణ వేదంగా గుర్తించబడుతుంది. ఇది లౌకిక ధర్మం చెప్పే వేదం. ఈ సమాజాన్ని నడిపిస్తున్నటువంటి ఈ భూతలం ఎలా పరిపూర్ణత పొందుతుందో ఈ నాలుగు వేదాల ద్వారా సమాజానికి పరిపూర్ణత వస్తుంది.